సార్ ఇటు చూడండి.
ఎన్నో సత్కారాలు మీరు కూడా పొందొచ్చు. ముగింపు మాటలుగా శీలం తనుశ్రీని వచ్చే సంవత్సరం ఇంకా ప్రజలందరి మాటగా మరొకసారి తెలియజేస్తున్నా.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా కోచ్ సామ్సన్కి, మా బాబాయిలకి, మా పెద్దనాన్నకి అందరికీ thanks. ఈ ప్రజలందరికీ, కార్పొరేటర్ శివన్నకి ధన్యవాదాలు, ప్రభుత్వాలందరికీ ధన్యవాదాలు.
Okay okay.
హసన్పర్తిలోని గౌరవనీయులు శీలం పార్థసారథి గారు, వారు కూడా ఫిజికల్ టీచరు, ఎడ్యుకేషన్ టీచరు. మరి వాళ్ళ కూతురు తనుశ్రీ ఈరోజు మరి బాక్సింగ్ ఛాంపియన్లో కాంస్య పథకం మన రాష్ట్రానికి తేవడం అనేది నిజంగా ఇది హసన్పర్తికే కాదు, యావత్ తెలంగాణకి గర్వకారణం. మేమందరం కూడా మరి ఆ పాపని, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మేము అభినందించడానికి వచ్చినాం. నేను doctor Kothagattu Srinivas, Indian Medical Association past IMA ప్రెసిడెంట్ని, అదేవిధంగా Mudiraj Employees and Professional Association రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. మరి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూత్కి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇవాళ ప్రతి ఒక్కరూ కేవలం పుస్తకాల పురుగులు అయిపోయినారు, గ్రౌండ్ను వదిలేసిండ్రు. కాబట్టి అందరూ చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా గ్రౌండ్కి వెళ్ళాలా, వివిధ ఆటలలో ప్రావీణ్యం తేవాలా, ఫిజికల్గా ఫిట్నెస్ పొందాలా, దాని ద్వారా మానసిక సామర్థ్యం, శారీరక సామర్థ్యం పెరుగుతుంది పిల్లలకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పాపను ఆదర్శంగా తీసుకొని మరి వివిధ రంగాలలో, ఆటలలో ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, పార్థసారథి గారు వారు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బాక్సింగ్ వాళ్ళు ఈ కోచింగ్ తీసుకోవడం, ఆటల్లో ప్రావీణ్యం చేసుకోవడం వాళ్ళ యొక్క పరంపరగా కొనసాగుతుంది. మరి ఇలా వారు కాంస్య పథకాన్ని రాష్ట్రానికి సబ్ జూనియర్ తేవడం అంటే నిజంగా వాళ్ళ కుటుంబం దాని గురించి, బాక్సింగ్ గురించి వాళ్ళు ఎంత తాపత్రయపడుతున్నారో మనకు తెలుస్తుంది. మరి నేను కోరేది ఒకటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏంటంటే ఇట్లాంటి ఒక కుటుంబానికి, ఇట్లాంటి ఒక బాక్సింగ్లో ముందుకు వెళ్తున్నటువంటి వారికి మరి ఆర్థికమైనటువంటి ఒక సహకారాలు కూడా అందిస్తే వాళ్ళు ఇంకా ముందు ముందు మన రాష్ట్రం తరపున, దేశం తరపున కూడా మరి ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందరికీ తెలియజేసేది అదే. అదేవిధంగా మా సంఘం తరపున కూడా డెఫినెట్గా మేము కూడా వారికి ఆర్థికంగా డెఫినెట్గా సహాయ సహకారాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆ పాపను ఆదర్శంగా తీసుకోవాలి. పాప నువ్వు కూడా ఇంకా దేశం కోసం కూడా, మన దేశం కోసం కూడా ఆడాలి, ఆ రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చిన్నప్పటి నుంచి నాకు బాక్సింగ్ చేయాలనిపించింది, ఎందుకంటే మా నాన్న బాక్సర్ కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను.
మీకు రానున్న రోజులు ఇంకే ఏ విధంగా పైకి ఎదగాలను
నాకు నేషనల్స్లో గోల్డ్ తెచ్చుకోవాలని ఉంది, ప్రపంచ ఛాంపియన్ కావాలి.
మీరు చివరిగా మీలాంటి విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం?
వాళ్ళు కూడా మంచి బాక్సర్స్ కావాలి, వాళ్ళు కూడా ముందుకు రావాలి నేర్చుకోవడానికి, క్రీడలు నేర్చుకోవడానికి. ఇక్కడ హై స్కూల్లో కూడా నేర్పిస్తున్నారు.
స్కూల్ పేరు?
మా స్కూల్ పేరు SPR.
అమ్మ నాన్న
SPR inner city school.
Okay. Medal కూడా దాని మీద మీ ఎలా అనిపిస్తుంది?
నిజంగా కూడా నేను యాజ్ ఏ బేసికల్గా కోచ్ను, తర్వాత శాంసన్ కోచింగ్లో కొంచెం మెలకువలో, అంటే ఈ 20 రోజుల పాటు స్టేట్ మీట్లో గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత చాలా ఇనిషియేషన్ తీసుకొని జాతీయ స్థాయికి ప్రిపేర్ చేయడం జరిగింది. పొద్దున్నే రావడం, పిల్లల్ని తీసుకెళ్ళడం, ప్రాక్టీస్ చేయించడం. నేను ఊహించలేదు, ఏదో లే పార్టిసిపేషన్ చేస్తే సరిపోద్ది అని అనుకున్నాను, కానీ ఇంత మంచి పర్ఫార్మెన్స్ చూపించి మెడల్ సాధిస్తుందని నేను ఊహించలేదు. నిజంగా కూడా బ్రాంజ్ మెడల్ రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అది తెలంగాణలో నా బిడ్డ చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత మెడల్ సాధించడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. సెమీఫైనల్లో కూడా మంచి ప్రతిభను కనబరిచింది. సరే, ఏదేమైనప్పటికీ రెఫరీల నిర్ణయాన్ని మనం గౌరవించాలి కాబట్టి ఆ ఓటమిని అంగీకరిస్తూ ఫ్యూచర్లో కూడా అటువంటి ఆ చిన్న చిన్న మా కోచ్ డెనిస్ స్వామి సారు ఆయన చెప్పేది ఏంటంటే left hand judge, right hand referee అనేది అంటే మన చేతులలోనే డిసిషన్ ఉన్నది అని చెప్పేవాడు ఆయన, చెప్పకనే చెప్పేవాడు. ఆ విధంగా మా అమ్మాయిని కూడా ప్రిపేర్ చేయడానికి నేను మునుముందు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న, ఇప్పుడు ఈ అమ్మాయి గెలుచుకున్న మెడల్స్ తెలంగాణ స్టేట్లో ఎవరికైనా వచ్చినాయా? ఇదే ఫస్ట్ టైమా?
ఈ అమ్మాయి గెలుచుకున్న అంటే ఇది పెద్ద అచీవ్మెంట్ నేషనల్స్ అనేది. మిగతా చిన్న చిన్న అంటే మిగతా వాళ్ళకి రావచ్చు, కానీ ఈ అచీవ్మెంటు తెలంగాణలో రాలేదు ఇప్పటి వరకు. అంటే ఈ అమ్మాయి తర్వాత ఇంకో అమ్మాయి కొట్టింది నేషనల్స్, ఇప్పుడు వాళ్ళిద్దరే మెడలిస్టులు. ఇప్పుడు జాతీయ స్థాయిలో సబ్ జూనియర్ బాక్సింగ్ నేషనల్స్ ఛాంపియన్షిప్లో థర్డ్ ప్లేస్ రావడం అనేది, సబ్ జూనియర్స్ ఛాంపియన్షిప్లో థర్డ్ ప్లేస్ రావడం అనేది ఇదే మొదటిసారి.
అంటే అంటే పాపని ఇంతటితో ఆపేస్తాం అనుకుంటున్నారా, ఇంకా ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకుపోగలుగుతారా అనుకుంటున్నారా?
ఆమె ఇంట్రెస్ట్ని బట్టి మంచి, అంటే నేను చదువు మీద చదువు బాగా చేస్తుంది, క్లాసు బెస్ట్ 3లో ఉంటుంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నది, సరే ఎందుకులే అని అనుకున్నా కానీ ఫిజికల్లీ ఫిట్ ఉండాలని ఒక సదుద్దేశంతో బాక్సింగ్ క్రీడను నేర్పించడం జరిగింది. సరే అనతి కాలంలోనే తక్కువ టైంలోనే ఆమె ఇప్పుడు నేషనల్, మామూలు విషయం ఏం కాదు. లాస్ట్ ఇయర్ లాస్ట్ కాంపిటీషన్లో ఓడిపోయింది స్టేట్ మీట్లో, ఇప్పుడు ఈ కాంపిటీషన్లో స్టేట్ మీట్లో గెలిచింది. అదేవిధంగా నేషనల్లో కూడా ఉత్తరాఖండ్ అమ్మాయిని వట్టిగా అలవకగా కొట్టి ఛాంపియన్ థర్డ్ ప్లేస్ సాధించడం జరిగింది. ఆమె ప్రతిభను గుర్తించి నిజంగా కూడా ఆమెను ఇంకా మునుముందు చాలా షార్ప్ క్యాచ్ చేస్తుంది కాబట్టి మంచి జాతీయ అంతర్జాతీయ స్థాయికి మా అమ్మాయిని ప్రాక్టీస్ చేయించాలనే, కోచింగ్ ఇప్పించాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
ప్రభుత్వానికి.
బాక్సర్గా ఎన్నో పతకాలు మీరు సాధించుంటారు. పాప పతకం సాధించడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నేను నిజంగా ఆల్ ఇండియా యూనివర్సిటీస్లో మెడల్ సాధించడం జరిగింది చాలా ఎక్స్పీరియన్స్ తర్వాత. కానీ మా పాప అతి తక్కువ సమయంలో అది సబ్ జూనియర్ నేషనల్స్లో అంటే దాదాపుగా 30 రాష్ట్రాలు ఇంకా అఫిలియేషన్ పొందిన స్కూల్స్ పార్టిసిపేషన్ చేస్తాయి నేషనల్ జాతీయ స్థాయిలో. కాబట్టి అంతమందిలో మెడల్ సాధించడం అనేది చాలా ఆనందకరంగా అనిపిస్తున్నది.